అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ సభ్యుడు కేశవ్ మాట్లాడింది మీరు చూడండి ఇప్పుడు ఈ వీడియోలో.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం.
సో తెలుగుదేశం పార్టీ ఇంత అసెంబ్లీ సాక్షిగా ఈ చట్టాన్ని సమర్థించి ఇప్పుడు ఈ చట్టం పైనే ప్రధానమైన ఎలక్షన్ క్యాంపెయిన్, భూమి పోతుంది భూమి పోతుంది అని ప్రచారం మొదలుపెట్టింది. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏంది, ఈ చట్టం ప్రతిపాదించింది నీతి ఆయోగ్.
ఆయోగ్ దాన్ని ముందుకు తీసుకొచ్చారు.
మోడీ ప్రభుత్వం ఈ రకమైన ప్రజల భూముల్ని తీసుకునేటువంటి చట్టాన్ని ఎందుకు తెచ్చింది, ఎందుకు రాష్ట్రాలకు రికమెండ్ చేసింది అనే ప్రశ్నకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సమాధానం చెప్పాలి. భూమి పోతుంది అనేటువంటి ఒక భయాన్ని కలిగించి ఆ భయం ద్వారా ఓట్లు తెచ్చుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఆన్సర్ చేయాల్సిందే, మరి ఇలాంటి చట్టం అంటే ప్రజల భూముల్ని జగన్మోహన్ రెడ్డి కొల్లగొట్టేటువంటి చట్టాన్ని మీరు అసెంబ్లీలో ఎందుకు సమర్థించారు? ఎందుకు భారతీయ జనతా పార్టీ చెప్పాల్సింది నీతి ఆయోగ్ ఇలాంటి చట్టాన్ని ఎందుకు రికమెండ్ చేసింది? ఈ ప్రశ్నలకైతే సమాధానం ఉండాలి కదా.